జనసేన పార్టీ కొవ్వూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి మాజీ ఎమ్మెల్యే టీవీ రామారావును అధిష్టానం సస్పెండ్ చేయడంతో విచారం వ్యక్తం చేశారు. తాను ఏ తప్పు చేయలేదంటున్నారు ఆయన. కార్యకర్తల మనోభావాలు దెబ్బతిన్న కారణంగా ఆగ్రహంతో రోడ్డెక్కారని స్పష్టం చేశారు. అధిష్టానం తీసుకున్న నిర్ణయానికి తాను శిరసు వహిస్తున్నా అని టీవీ రామారావు చెప్పారు. మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ రవి అందిస్తారు.
కొవ్వూరులో జనసేన రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. ప్రస్తుతం ఈ పరిణామాలపై మనతో మాట్లాడేందుకు మాజీ ఎమ్మెల్యే టీవీ రామారావు ఉన్నారు. సార్ చెప్పండి, ఎందుకని ఇలాంటి పరిస్థితి వచ్చింది? అసలు కొవ్వూరు నియోజకవర్గంలో ముఖ్యంగా జనసేనలో ఏం జరుగుతుందండి?
జనసేనలో ఏమీ జరగట్లేదండి. ఇలా జరగడం అనేది కూటమి అనుకున్న తర్వాత కలిసి పనిచేయాలి అని అనుకున్నప్పుడు ఏదైనా కలిసే మరి ముందుకెళ్తేనే ఎవరికైనా అందరికీ కూడా మంచిది. కలిసి ఉంటే కలదు సుఖం. అదే ఉద్దేశంతో మూడు పార్టీలు కలిపి రాక్షస పాలన పారదోలడానికి చేసినటువంటి కృషి ఫలించింది. కానీ ఏదైనా కుటుంబం అనుకున్న తర్వాత దాంట్లో మంచి చెడ్డలు పెద్దలు ఆలోచించి తీసుకోవాల్సిన నిర్ణయాలు కూడా ఉన్నాయి. దీంట్లో భాగంగా మేము వారిని ప్రతిదానికి కూడా పెద్దలతో చర్చించే, కూటమి పెద్దలతో చర్చించే నిర్ణయం తీసుకుంటున్నాం. కానీ అలా జరగలేదు, చిన్న చూపు జరిగింది. జరిగినప్పుడు ఎన్నో సంప్రదింపులు చేసాం, కానీ ఇది అవ్వలేదు. నేను పెద్దవాడిగా నేను ఆలోచించి జాగ్రత్తగానే ఉన్నాను, వీళ్ళందరినీ ఊరడిస్తున్నాను. వాళ్ళు ఇచ్చిన మాట నమ్మి నేను ఉండిపోయాను. తీరా చూస్తే అది జరిగేటప్పటికీ వాళ్ళకే ఒత్తిళ్ళు ఉండొచ్చు. జరిగేటప్పటికి ఏమైందంటే మేము అనుకున్నటువంటి వారు ఎవరికి రాకపోవడం, ఆశించినటువంటి వాళ్ళందరూ పైకి మరి ఇక్కడికి వచ్చే 500 మంది తిరగబడడం జరిగింది. వాళ్ళని ఊరడించాం. అయినప్పటికీ వాళ్ళు రోడ్డు ఎక్కే పరిస్థితి వచ్చింది.
కొవ్వూరు నియోజకవర్గంలోనే జనసేన కార్యకర్తలకి అన్యాయం జరగడానికి కారణం ఏంటండి?
రెండు చేతులు కలిస్తేనే కానీ చప్పుడు కాదు. అలాంటప్పుడు రెండు చేతులు కలిసి ఉండాలి, కలిసి ఉంటే పర్లేదు. కానీ అలాంటి విధానం ఇక్కడ లోపించింది. మరి నా పార్టీ తప్పుగా నిర్ణయించినప్పుడు దాన్ని నేను శిరసావహిస్తాను. పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయానికి నేను కట్టుబడి ఉంటాను. మరి మనోభావాలు మావి కూడా తెలుసుకుంటే బాగుంటుంది. జనసేన పార్టీ తప్ప రకరకాలుగా సృష్టిస్తున్నారు. అస్సలు ఈ ప్రాణం పోయేది దీంట్లోనే, అది మాత్రం గమనించాలి.
ఓకే, ఇది ఖచ్చితంగా తాను జనసేన పార్టీ ఏదైతే ఆదేశిస్తుందో దానికి ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటా అని చెప్తున్నారు. కొన్ని పరిణామాలకు సంబంధించి రెండు చేతులు కలిస్తే చప్పుడు వస్తుంది, అందరూ కలిసి ముందుకు వెళ్ళాలని చెప్పేసి టీవీ రామారావు గారు అభిప్రాయపడుతున్న పరిస్థితి. కెమెరా దుర్గాతో రవి, TV9 Kovvur నుంచి.